కుప్పం మున్సిపల్ కార్యాలయం ఆవరణంలో బుధవారం తిరుపతి కార్మిక రాజ్య బీమా ఈఎస్ఐ ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ శ్యాంబాబు ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఈఎస్ఐ ఆసుపత్రి RMO doctor AVS Prasad, Kuppam municipality commissioner శ్రీనివాసరావులు మాట్లాడుతూ ఈఎస్ఐ సంస్థ కార్మికుల కోసం వైద్యం, అనారోగ్యం సమయంలో సెలవులకు నగదు, గర్భిణీ మహిళలకు జీతంతో కూడిన సెలవులు, పని సమయాలలో ఏదైనా ప్రమాదం జరిగితే నగదు ప్రయోజనం లాంటి ఎన్నో ప్రయోజనాలను అందిస్తుందని తెలిపారు. ఈఎస్ఐ లబ్ధిదారులు వాటిపై అవగాహన పెంచుకుని సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కార్యాలయంలో స్థానికంగా పనిచేసే కార్మికులకు, ఈఎస్ఐ లబ్ధిదారులకు ఆసుపత్రి డాక్టర్లు వైద్య సేవలు అందించారు. రక్త పరీక్షలు, ఈసీజీ పరీక్షలు చేసి అవసరమైన వారికి ఆసుపత్రికి రావాలని సూచించారు. ఈ వైద్య శిబిరంలో RMO doctor AVS Prasad, municipal commissioner Srinivasarao, ఇతర డాక్టర్లు బాలాజీ, పిఎస్ చందన తదితరులు పాల్గొన్నారు.
మనం వర్క్ చేస్తుంటాం కదా, బీమా వ్యక్తి అంటాం, చందా కట్టే అతను ఇంటికి యజమాని పనిచేస్తూ ఉంటారు, ఆయన చందా కడతారు. సో ఆయన సిక్ అయినప్పుడు, జబ్బు పడినప్పుడు సెలవులు రాస్తాం కదా. నిజంగా జబ్బు పడితే సెలవు ఇస్తారు. అలా నిజంగా జబ్బు పడితే హాస్పిటల్ జాయిన్ చేస్తాం. జాయిన్ చేసినప్పుడు వారితో పాటు వచ్చే ఒక అతనికి కూడా ఆడవారికి కానీ మగవారికి కానీ భోజనాలు పెడతారు. మన తిరుపతి హాస్పిటల్ అంతా సెంట్రలైజ్, చల్లగా ఉంటుంది. ఒకసారి మీరు జాయిన్ అయితే వెళ్ళరు ఇంకా, అబ్బా చాలా బాగుంది అంటే మీ అత్తారింట్లోనూ అల్లుడు ఎలా ఉంటారో అంతకంటే గొప్పగా ఉంటుంది. మేము వెళ్ళమన్నా వెళ్ళరు వాళ్ళు, చక్కగా భోజనం పెడతాను, చల్లగా వస్తుంది, ఎందుకు సార్ అప్పుడే పంపిస్తారు అంటారు, అంత బాగుంటుంది అనమాట. మాకు ఆ ఉపయోగం లేదు, మీకుంది ఆ ఫెసిలిటీ. సో మీరు ఉపయోగించుకోవాలి.
సార్, అటెండెంట్ కూడా పెడతారా సార్?
అటెండెంట్ కూడా వచ్చిన వారికి ఒకరికి జాయిన్ అయిన వాళ్ళు ఎవరు వస్తే వాళ్ళు, సరే కదా. అట్లాగే సెలవు పెట్టినప్పుడు మీకు జీతం పూర్తిగా ఇవ్వకపోవచ్చు యజమాని. ఈ కార్పొరేషన్ వాళ్ళు ఓ 70% 80% ఇస్తారు. సపోజ్ రోజుకి 100 రూపాయలు వచ్చాయి అనుకోండి, మీకు జబ్బు పడినప్పుడు రోజుకి 70 రూపాయలు అట్లా ఇస్తారు. ఆ ఫెసిలిటీ ఉంది. ఓకే, సో ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పాంప్లెట్ చదివితే అర్థమవుతుంది. సమయం తక్కువ ఉంది కదా. కూడా హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాము. తిరుపతి నుంచి హాస్పిటల్ నుంచి అందరూ వచ్చాము, దూరం అయినా కానీ వచ్చేసాము మీ గురించి. సో మీరు అర్థం చేసుకొని ఈ స్కీమ్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
డాక్టర్ ప్రసాద్ బాలాజీ గారు, డాక్టర్ బాలాజీ గారు మీకు కొంచెం మంచి మాటలు అదే కావాల్సిన అన్ని వివరాలు చెప్తారు. డాక్టర్ బాలాజీ.
అందరికీ నమస్కారం అండి. మేము ఈఎస్ఐ హాస్పిటల్ తరఫున మా సూపరింటెండెంట్ శ్యాంబాబు గారి చొరవతోటి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గమైన ఈ కుప్పంలో ఈ నగరాన్ని ఇంత సుందరంగా శుభ్రంగా ఉంచేటువంటి మున్సిపల్ కార్మికులైన మీకోసం మేము రావడం అనేది చాలా ఆనందంగా అనిపిస్తుంది.
సార్ ఏ ఏ బెనిఫిట్స్ వస్తాయి ఈఎస్ఐలో అనేది మీకు వివరించారు. ప్యానల్ క్లినిక్ సంబంధించి సార్ మీకు అందుబాటులో ఉంటారు. ప్రైమరీ ట్రీట్మెంట్ ఏదన్నా ఉంటే సార్ ఇక్కడ ఇస్తారు, మీకు మందులు కూడా ఇస్తారు. ఏదన్నా అంతకు మించి ఏదన్నా హాస్పిటల్ సదుపాయాలు, ట్రీట్మెంట్ సంబంధించిన అవసరం అయినప్పుడు మీరు తిరుపతి హాస్పిటల్కి వస్తే అక్కడ ఆల్మోస్ట్ అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి మీకు. జనరల్ మెడిసిన్ డాక్టర్స్ ఉన్నారు, జనరల్ సర్జరీ డాక్టర్స్ ఉన్నారు, ఆర్థోపెడిక్ ఎముకలకు సంబంధించిన డాక్టర్లు ఉన్నారు, స్కిన్ డాక్టర్లు మేము ఉన్నాం, ముగ్గురం డాక్టర్స్ ఉన్నాము, గైనకాలజిస్ట్ డాక్టర్స్ ఉన్నారు, అదర్ స్పెషాలిటీస్ కూడా ఉన్నాయి. దాంతోపాటు ఆయుర్వేదిక్ డాక్టర్స్, హోమియోపతి ఇవన్నీ కూడా ఉన్నాయి. అక్కడ సర్జరీస్ కూడా జరుగుతున్నాయి. కావాల్సిన సూపర్ స్పెషాలిటీకి సంబంధించిన ట్రీట్మెంట్ అన్ని మీకు జరుగుతున్నాయి. ఇన్ కేస్ అక్కడ ఏదన్నా సదుపాయాలు మీకు మీ ట్రీట్మెంట్కి కావాల్సిన సదుపాయాలు అందుబాటులో లేనివి ఉంటే కనుక రెఫరల్ హాస్పిటల్స్ ఉన్నాయి. స్విమ్స్తో సహా ఇతర మనకు పెద్ద హాస్పిటల్స్ రెఫరల్ సదుపాయాలు కూడా ఉన్నాయి. ఎమర్జెన్సీ సదుపాయం ఉంది. మనకు 24 అవర్స్ హాస్పిటల్ రన్లోనే ఉంటుంది. మీరు ఏ టైంలో వచ్చినా మీకు ట్రీట్మెంట్.